గ్రామలక్ష్మి కార్యక్రమంలో జానపదంలో స్త్రీ శ్రీమతి జి శారదాదేవి గారి ప్రసంగం వినండి.
జనపదాలలో వసించేవారు జానపదులు. నిసర్గ భావపూరితములై సహజోక్తులతో వ్యంగ్య చమత్కారములతో వెలసిన జానపద సాహిత్యము తెలుగు భాషా సంస్కృతులలో ఇమిడిపోయింది. ప్రత్యేకంగా జానపదుల గురించి విస్తారంగా తెలిసేటందుకు అది ఎంతగానో దోహదమవుతుంది. స్త్రీ స్వభావరీత్యా జాలి, ప్రేమ, కరుణ, వాత్సల్యాది భావ సమేత. జానపద స్త్రీ ఇందుకు అతీతమైనదేమీ కాదు. ఆమె కాయకష్టం చేయగలదైనా సహజ లాలిత్య సౌకుమార్యములు ఆమె సొత్తు. నిసర్గ మృదు మధురమైన ప్రకృతికాంత ఆమె. ప్రకృతిని ఆమె ప్రేమిస్తుంది. ప్రకృతి వనరులను అనుభవిస్తుంది. తనకున్నది నలుగురికి పంచుతుంది. తల్లిగా తన పిల్లలకు సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతుంది. తన ప్రవర్తన వలన వారికి మార్గదర్శిగా, ఆదర్శంగా నిలుస్తుంది. చందమామని చూపిస్తూ పాలు బువ్వ తినిపించే తల్లి మనకందరికీ తెలిసిందే. అవసరమైతే దండిస్తుంది, ఆదరిస్తుంది. కొడుకు పుడితే ఆమె రాముడో కృష్ణుడో అని మురిసిపోతుంది. కూతురైతే సీత, లక్ష్మి అని భావిస్తుంది. పిల్లలకి తల్లిగా ఆలన పాలన చూస్తుంది. జానపద స్త్రీకి తల్లి అన్నా పుట్టింటి వారన్నా అపరిమితమైన మమత ఉంటుంది. స్త్రీగా ఆమె సహజ స్వభావమే అది. తల్లికి ఆమె ప్రత్యక్ష దైవంలాగానే భావిస్తుంది. పుట్టిన నాటి నుండి పువ్వల్లే సాకినందుకు ఏరు పారినా పోదు ఏటి మీద సుక్క, తలచుకొన్నా పోదు తల్లిపైన మరులు అనుకుంటుంది. ఏ చిన్న సంగతైనా కష్ట సుఖములైనా తల్లితో పంచుకుంటుంది. తాను తల్లి అయినా కూడా అదే వారసత్వాన్ని తన పిల్లలకు అందిస్తుంది. జానపద స్త్రీ సీతాదేవి గర్భిణిగా ఉన్నప్పుడు తను ఎలా ఆ స్థితిలో ఉన్నదో, పుట్టింటికి పయనమవుతున్నదో అలాగే ఆపేక్షతో పుట్టినింటికి పోవ పొలతి సంతోషాన ఆయాసపడకుండా అతివ తా నడిచెనని భావిస్తుంది. ఇక అత్తాకోడళ్ల గురించి జానపద సాహిత్యంలో వ్యంగ్య, హాస్య, శాంత, అధిక్షేప ప్రక్రియల వాక్ చమత్కృతులు పరిడవిల్లుతాయి. ఉదాహరణ: కోడలా కోడలా కొడుకు పెళ్ళామా, పచ్చిపాల మీద మీగడేదమ్మ, వేడిపాల మీద వెన్న ఏదమ్మా అంటుంది. అప్పుడు ఆ కోడలు, అత్తమ్మ నీ చేత ఆరళ్లే కాని పచ్చిపాల మీద మీగడుంటుందా, వేడిపాల మీద వెన్న ఉంటుందా అని సమాధానం ఇస్తుంది.
జానపద స్త్రీ ప్రకృతిలో మమేకమవుతుంది. వెనుకా వెనుక వేముల తోట, కనరాపండు కాముని రూపట. సహజంగా ప్రకృతిలో లభించే వివిధ రకాలైన పువ్వులు, ఉదాహరణ అడవి మల్లె, కొండగోగు, దిరిసెన, జాజి, బంతి, చంపక, పున్నాగ, కరవీర మొదలగు మొగలి ఇత్యాది పుష్పాలను అత్యంత అనురక్తితో సిగలో అలంకరిస్తుంది. అలాగే ప్రకృతి సంపదలతో ఎన్నో గృహ వైద్యాలను, చిట్కాలను ప్రయోగించి తన కుటుంబ సభ్యులను, ఆప్తులను, బంధుమిత్రులను సంరక్షించుకుంటుంది. ఉదాహరణ కర్పూరంతో దిష్టి తీయడం, ఎండుమిర్చి ఉప్పు కలిపి దిష్టి తీయడం మొదలుకొని సూర్యోదయమైనది మొదలు సూర్యాస్తమయం దాకా జానపద స్త్రీలకున్న ఆరోగ్య స్పృహ అనిర్వచనీయమైనది. అంటే అతిశయోక్తి కాదేమో. నేటి శాస్త్రజ్ఞులు ఎన్నో పరిశోధన ద్వారా గ్రహించిన విషయాలను వీరు బాల్యమునందే ఆటపాటల ద్వారా తెలుసుకుంటారు. వాతావరణ కాలుష్యానికి సాంబ్రాణి, గుగ్గిలము మొదలగు వాటితో పొగవేయటము, చన్నీళ్ల స్నానానంతరము మాడుకు పసుపు రుద్దటము, ఎర్రమట్టితో గృహాంగణాన అలకటము, బియ్యపు పిండితో రంగవల్లులు దిద్దటము మొదలైన వాటిలో ఆరితేరతారు. అంతేకాదు, బాలికలు ఆడుకునే ఒప్పుల కుప్ప వయ్యారి భామ అనే ఆటలోను, చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అనే ఆటలోని పాటలోను సాధారణంగా రజస్వల కాని బాలికలకి, సంతానం లేని స్త్రీలకి మందులు చెప్పబడ్డాయి. కాళ్ళాగజ్జి కంకాళమ్మ అన్న చిన్న పదం అందరికీ తెలిసిందే. అంతేకాదండోయ్, విరిగిన ఎముకలు అతకటానికి కొండ మీద వెండిగిన్నె అన్న పాటలో మందులు చెప్పటం జరిగింది. గర్భిణీ స్త్రీల విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు జానపద స్త్రీలకు వెన్నతో పెట్టిన విద్య. అడవులలో, పొలాల సమీపంలో, ఏటి తీరాన లభించే చింత, గరిక, గుంటగలగర, గచ్చ, రేగి, ఉమ్మెత్త, తుమ్మ, మందారాది వృక్ష తరు లతాదులన్నీ జానపద స్త్రీలకు ఔషధయుక్తములే. చిప్ప చిప్ప గోళ్లు అనే పాటలో గోరు చుట్టుకు మందు తెలిపారు. ఇంకా కొన్ని పాటలలో అనేక రకాలైన చర్మ రోగాలకి, పాము కాటుకు, విరిగిన ఎముకలు అతకటానికి, సంతానోత్పత్తికి ఇత్యాదులకు మూలికలు, వాటి అనుపానాలు, తయారీ విధానము అన్నీ తెలియజేస్తారు జానపద స్త్రీలు. జానపద స్త్రీ చందమామని తన ప్రియునికి లేదా భర్తకి తనపై వలపు మక్కువ కొలిపేలా సహకరించమని వేడుకుంటుంది. అందుకు పాటలని ఆధారంగా స్వీకరిస్తుంది. ఉదాహరణ, వేళచూడా వెన్నెలాయే వెండికట్లా కిన్నెరాయే, చందమామ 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 అందచందాల ముద్దు చందమామ, పాలకడలి తరకలందు చందమామ, బాలుడవై పుట్టినావు చందమామ ఇత్యాదుల్లో తెలుస్తుంది. జానపద స్త్రీ అన్యాయాలను, అక్రమాలను సహించదు. తమ నిరసనను నిర్భయంగా, వ్యంగ్యంగా నిందిస్తూ వెల్లడిస్తారు. ఇది వారి పట్టుదలను సూచిస్తుంది. ఉదాహరణ, కంకణం పోగొట్టుకున్న కాంత దానిని కృష్ణుడే కాజేశాడు అని తలంచి అతనితో నాడు రోలు కట్టిన నాటి రోషమ్ము సిగ్గు, నీలవర్ణుడ నీకు మనసందు లేదా అని నిలదీస్తుంది. కృష్ణుని చిలిపి చేష్టలను గురించి యశోదతో మొరబెడుతూ కలిమి కడిగితే కుడిచి కట్టవలె కాని ఎలమి ఇల్లాండ్రతో ఎకసక్య మేలా అంటారు. జానపద స్త్రీల ఆచార వ్యవహారాలను పరిశీలిస్తే తరతరాల సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించేది స్త్రీలేనన్న సత్యం జగద్విదితం. జానపదులలో మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది అని శాసనాల వలన, కుడ్య చిత్రాల వలన తెలుస్తుంది. ఇంటికి గృహలక్ష్మి నిర్ణయాధికారిణి. అలా అని జానపదులకి వ్యక్తిగత స్వేచ్ఛ, స్వాతంత్ర్యము లేవు అనుకోవడం ఉండదు. జానపద స్త్రీలకు పిల్లల పెంపకము, పోషణలతో పాటు పొలాలలో సోద్యము, పశువుల పోషణ, గృహ నిర్వహణ, నిత్యకృత్యాలు. ఈ వ్యవహారాలలో మెలిగే జానపద స్త్రీకి ఆట విడుపు లాంటివి పేరంటం. స్త్రీల కొరకు స్త్రీలు ఏర్పరచుకున్న సమావేశం ఇది. ఇక్కడ వారికి ఏ విధమైన కట్టుబాట్లు గాని ఆంక్షలు గాని ఉండవు. అవసరమైతే తనకన్నా పెద్దవారైన స్త్రీల సహాయ సహకారాలు స్వీకరిస్తారు. తద్వారా తమ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటారు. జానపద స్త్రీకి పుత్రులనెత్తినా గాని కులము ధరించు కొడుకుల కన్నా గోత్రం ఎంచిపాడు బిడ్డలు అనగా కుమార్తెలు కావాలి అని చెట్టుకి పుట్టకి మొక్కుతుందట. అలా పుట్టిన కుమార్తెని ఆట మాణిక్యమే, పాట మాణిక్యమే, నట్టింట అమ్మాయి రత్నమాణిక్యమే అని మురిసిపోతుంది. మెట్టినింట అన్నీ ఉన్నా స్త్రీకి పుట్టినింటిపై మమత ఎక్కువ. అడుగడుగునా పుట్టింటి పొగడ్తలే వినిపిస్తాయి. అందుకే కూతురొకటి చాలు గోత్రాలు పాడ అన్నారు పల్లీయులు. జానపద స్త్రీలకు భక్తి విశ్వాసాలు, నమ్మకాలు, శకునాలు అంటే శ్రద్ధ ఉంటుంది. దేవుడనినా దేవతలనినా గౌరవము, భక్తి మెండు. కులదైవంతో పాటుగా ప్రకృతి సంబంధితమైన చెట్లు, పుట్టలు, నదులు, రాళ్లు మొదలగునవి వారి పూజలు అందుకుంటాయి. ఉదాహరణ, రావి వేప వృక్షాలకు పసుపు కుంకుమలు అలంకరించి ధూపదీప నైవేద్యాలు అర్పించి ప్రదక్షిణలు కావిస్తారు. సంతానం కొరకు చెట్టుకు ఊయల కట్టడం ఉంటుంది. ఇక నాగుపాము ఉన్న వారికి భయంతో కూడిన భక్తి ఉంటుంది. పుట్టలలో పాలు పోసి చిమ్మిరి, అరటిపళ్ళు, చలిమిడి, కొబ్బరికాయ మొదలగునవి సమర్పిస్తారు. ఇది వారికి గల భక్తిని తెలియచేస్తుంది. నాగదేవుణ్ణి ఆప్తుడిగా తలచి సలహాలిస్తుంది జానపద స్త్రీ. ఉదాహరణ, పుట్టలో నాగన్న బూచినాగన్న, ఎండలో పడుకోకు వెర్రినాగన్న, కలిగినోరి కోడళ్లు గర్వవంతువులు, కలాపి చల్లేరు కాళ్ల చిమ్మేరు, ఎంగిళ్ళు చల్లేరు భంగపుచ్చేరు, అటుపోకు నాకన్న చాకిరేవులకు, చాకిరేవులలోన చేరి పడుకుంటే సాలెపురుగని చంపేరు నాగ, అటుబోకు నాకన్న చెరకు పొలములకు, చెరకు పొలములలోన చేరి పడుకుంటే నల్ల చెరకు అని నరికేరు నాగ. ఓహ్, జానపద స్త్రీ ఔన్నత్యము ఆకాశాన్ని అంటుకుంటోంది కదా. శత్రువునైనా తన గృహానికి వస్తే ఆదరించే ధర్మము గృహిణిగా పాటిస్తుంది జానపద స్త్రీ. స్వతహాగా స్త్రీలు భయస్థులు, మానసికంగా ధైర్యస్థైర్యాలున్నవారు. అలాంటిది మిన్నాగును తన తోబుట్టువు రీతిలో మంచి చెడు చెప్పే జానపద స్త్రీ సౌమనస్యం మనకి తెలుస్తుంది. అలాగే నాగదేవతని పూజించడం, దానిని ఉద్దేశించి పడగలెత్తకు పాము పగవారము కాము, నాలుకలు దూయకే నీవారము నాగు, మంచి నాగు అయితే పంచలెట్టేము, కోడె నాగు అయితే కోకలెట్టేము, చిమ్మిడి చలిమిడి పాలు ఇత్యాదులన్న పూజ చేసి సమర్పిస్తాము అంటుంది జానపద స్త్రీ. ఇక నదీ నదాలు, ఏర్లు, వాగులు మొదలైనవి గంగమ్మ పేరుతో పూజలు అందుకుంటాయి. గంగాదేవికి పసుపు, కుంకుమ, చీర, పూలు, గాజులు మొదలగు సౌభాగ్యవంతమైన ద్రవ్యములు సమర్పిస్తారు జానపద స్త్రీలు. జలము జీవనాధారం. జలాలలో ఉండే జలచరాలను కొలుస్తుంది జానపద స్త్రీ. జల పుష్పాలను ఎంతో ప్రీతితో భవిస్తుంది. తామర, కలువ పుష్పాలను వాటి ఆకులను వినియోగిస్తుంది. స్త్రీ దేవతలకే ప్రాధాన్యత ఇయ్యటం ఉదాహరణ ఎల్లమ్మ, మారెమ్మ, నూకాలమ్మ, గంగాలమ్మ మొదలగు దేవతలను కొలుస్తారు. అలాగే అమ్మవారికి సంబరాలు, జాతరలు, తీర్థాలు, బోనాలు మొదలగునవి నిర్వహించటంలో జానపద స్త్రీ అత్యంత ఉత్సాహాన్ని, కుతూహలాన్ని ప్రదర్శిస్తుంది. తర్వాతి తరాలకు తమ తమ ఆచార సంప్రదాయాలను వారసత్వంగా అందిస్తుంది. ఇవన్నీ సామూహికంగా జరిపే పండగలు కాబట్టి పరస్పర సహాయ సహకారాల ద్వారా, ఇచ్చిపుచ్చుకోవటాల ద్వారా జానపద స్త్రీలకు సమాజంతో సత్సంబంధాలు ఉంటాయి, వారి మీద వికసిస్తుంది. ఇక శకునాలు అంటే జానపద మహిళలకు ఎనలేని నమ్మకం. బల్లిపాటు, కళ్ళు అదరటం, శరీర అంగములు అదలటం మొదలైనవి, కాకి అరిస్తే చుట్టాలొస్తారు అనుకోవటం, ఇవన్నీ సహజంగానే విశ్వసిస్తారు. సోద చెప్పించుకోవటం, ప్రశ్నలు అడగటం మొదలైనవి వారికి వాడుకలో ఉన్నవే. ఇక జానపద స్త్రీల అలంకరణ వస్తువుల గురించి పరిశీలిస్తే ముందుగా వారి భాషలో కోక లేదా చీరలలో రకములు చూద్దాం. కోట బొమ్మల అంచు చీర, మూడు కొంగుల చీర, నక్షత్రాల చీర, ముత్యాల పందిరి చీర, హంసల చీర, చిలకల చీర, గువ్వకన్నంచు చీర మొదలైనవి ఆయా సందర్భాలకి తగినట్టు ధరించేవారు. మరి ఆ చీరలకు తగ్గట్టుగా రవికలుంటాయి. వాటికి చిత్ర విచిత్రములైన పేర్లున్నాయి. ఉదాహరణ పూసల రవిక, అద్దాల రవిక, అద్దకం రవిక, గొల్లపోత రవిక, సన్న రవిక మొదలైనవి. చీర సింగారం అయినాక స్త్రీ ప్రధానంగా అలంకరించేది గాజులు, దండలు, కమ్మలు ఇత్యాది ఆభరణాలని. వాటికి పేర్లున్నాయి. మిరియపు గాజులు, గిరిగాజులు, బిళ్ళగాజులు, హంసనత్తు, సూర్యచంద్రుల జోడు, జోడుగుత్తులు, తుమ్మ పువ్వులు, నాగబంధపు సరులు మొదలైనవి. ప్రకృతి సహజమైన పువ్వులన్నా జానపద పడతికి ప్రాణ సమానమే. కురులు ఆరబెట్టుకుని ముడిగాని జడగాని అల్లుకొన్న తరి కొప్పులో పువ్వులు అమరుస్తుంది. మందార, బంతి, చేమంతి, అడవి మల్లె, సంపంగి, మొగలి, పున్నాగ ఇత్యాది పుష్పములు అందంగా అమరుస్తుంది జానపద స్త్రీ. పుష్పలావికలుగా స్త్రీలు ఉన్న సంఘటనలు మనకు పరిచయమే కదా. మన తెలుగు సాహిత్యంలో నాయికల గురించి మనందరికీ తెలిసిందే. అష్టవిధ నాయికలు అంటారు. జానపద సాహిత్యంలో స్త్రీలు అష్టవిధ నాయికలకు ప్రతిబింబాలే. ఏ ముగ్ధకైనా, ఖండితనైనా, వాసక సచిక, అభిసారిక మొదలగు వారు మనకు జానపదులలో అడుగడుగునా కనిపిస్తారు. విరహోత్కంఠిత, విప్రలప్త ఇత్యాదులు వారిలో ఉంటారు. వాడు వలచీనాడమ్మ నన్ను తలచీనాడమ్మ చందమామ, వాడు పలికినా చాలమ్మ ప్రాణాలు వికసించు, వాని నవ్వులోని మనసు నన్ను విడచిపోయింది చందమామ. ఈ రీతిగా జానపద స్త్రీ తన వలపు తలపులని పలవరిస్తుంది. ఇక ఎంకి నాయుడు బావల సరస సల్లాప ప్రణయ ఉద్వేగములు జగద్విదితములు. నారాయణమ్మ, రంగమ్మ మొదలైన స్త్రీల భావనా వైచిత్రి జానపద నాయికా భావనలే. జానపద స్త్రీలలో వదినా మరదళ్ల, సవతుల, అత్తాకోడళ్ల కలహములు, చమత్కారములు, సరసాలు అత్యంత మనోరంజకములు. ఉదాహరణ: వదినకు వగదర బిందెకు బిగదర, బంగారు కుచ్చుల మావదిన, గోడనంటి రెండు నల్లులు పారితే ఒలవలంటుంది మావదిన, బుక్కుతనంటది మావదిన. పారమార్థికంగా జానపద స్త్రీలు వేదాంత చింతన ఉన్నవారే అనవచ్చు. జీవాత్మ పరమాత్మ తత్వాన్ని ఎంత లోతుగా అవగాహన చేసుకుంటారు. తత్వగీతాలు ఇందుకు సాక్ష్యాలు. ఈ విధంగా పలు విషయములలో పురుషులకి సలహా సంప్రదింపులు జరుపుతూ ముందుకి నడిపిస్తారు జానపద స్త్రీలు. తమ వారసత్వ సంపదని, సంప్రదాయాలను తర్వాతి తరాలకు అందిస్తారు ఆ జానపద స్త్రీలు.